Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. అందరూ బాగున్నారా? అందరికీ సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్, మా అత్తగారింట్లో రచ్చ రంబోలగా ఉంది. అయితే నా వీడియో యూట్యూబ్లో రావట్లేదని చాలామంది అంటున్నారు ఫ్రెండ్స్. కారణం ఏంటంటే ఫేస్బుక్ Gunti Nagaraju అని కొడితే ఫేస్బుక్ 2-3 వస్తాయి, అందులో వీడియోలు పెడుతున్నాను. దాని తర్వాత Gunti Nagaraju ఇన్స్టాగ్రామ్ అందులో వస్తున్నాయి. ప్లీజ్ ఏం వద్దు, Gunti Nagaraju అని కొడితే వస్తాయి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అందులో ఎక్కువ పెడుతున్నాను, యూట్యూబ్లో తక్కువ పెడుతున్నాను. అందువల్ల ఓకేనా, ప్లీజ్ సపోర్ట్. అందులోకి వెళ్ళండి, కుప్పలు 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 ఉంటాయి వీడియోలు. Please support. ఈరోజు అయినా యూట్యూబ్లో ఒక వీడియో పెడతాం, ఎందుకంటే యూట్యూబ్ వ్యూస్ రావట్లేదు కాబట్టి అప్పుడు పెడుతున్నాను, అయినా పెడతాం. ఇప్పుడు ఈరోజు శ్రీకళ మా ఇంట్లో మా అందరం ఒక 20 మంది కోసం chicken curry, chicken fried rice మొత్తం చేస్తుంది. నేను మొత్తం కూడా మీకు చూపిస్తాను, చూడండి. దా కోయా రే కోయ్ కోయ్ కోయా. రోహన్ గాడు అట్చం మాడుతాడు. రోహన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, శుభాకాంక్షలు చెప్పు అందరికి. ఏంటిది? Very good. Gopiya ఈ నా బామ్మర్ది కొడుకు అనమాట. ఇక మా అత్తగారు కారం గీరం మొత్తం బ్రహ్మాండం మా వచ్చారు, అందరూ వచ్చే చుట్టాలు. ఇది కళ, హాయ్ కళ. మేము హాయ్ చెప్పడం కట్టవుతుంది అమ్మ నా తల్లి. చూడండి 20 మందికి మొత్తం కూడా మా ఫ్యామిలీ మొత్తం 20 మంది దాకా ఉన్నారు. వామర్దోళ్ళు, మా సడ్డుకుడోళ్ళు, మా చెల్లోళ్ళు, మా వామర్ద మొత్తం అందరికీ చికెన్ ఫ్రైడ్ రైస్. అలా ఏంటి స్పెషల్ ఇయ్యాలా చెప్పు నువ్వు మాట్లాడు.
చికెన్ ఫ్రై, నాటుకోడి పులుసు, చికెన్ ఫ్రై, నాటుకోడి పులుసు, బగారన్నం, ఉత్తన్నం, సాంబార్.
నా కళ్ళు అది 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 ఆ రకంగా ఫ్రెండ్స్, నా కళ్ళు వాళ్ళ స్ప్రైటు ఆ రకంగా ఎంజాయ్ చేస్తున్నాము.
కళ్ళు మాకు స్ప్రైట్.
ఏం లేదు ఫ్రెండ్స్, ఉన్నంతలో తృప్తి పడటం జీవితం. హ్యాపీగా లైఫ్ is beautiful Dode. దీని అమ్మ జీవితం సరదాగా ఉండాలా, లైఫ్ is. దయచేసి Gunti Nagaraju Facebook, Gunti Nagaraju Instagram అందులో పోండి. కుప్పలు కుప్పలు పెడుతున్నాను వీడియోలు, యూట్యూబ్లో తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ సపోర్ట్, ఓకేనా? నా సాయంత్రంగా చూడండి ఎర్రగా. ఇది ఫ్రైయా పులుసా?
ఫ్రై ఫ్రై, వాళ్ళ పులుసు వద్దంట.
అవునా? నాటుకోడి నాటుకోడి ఉడికిందిగా.
పిల్లగాలు ఓట్లు ఎక్కువ ఇంట్లో ఉడికిందిగా,
నెక్స్ట్ బాగా రాను ఉడికిందా?
బగారన్నం కూడా ఉడికింది, సాంబార్ కూడా అయింది.
ఓకే. సాంబార్ కూడా అయిందా? నువ్వు చూపిస్తారు.
ఇది ఒకటి అయిపోతే ఇక తింటమే, ఇది ఒకటైతే తింటమే.
తింటానా? ఓకే. ఎట్ట సేమ్ మాడుతున్నారు వినదా ఫ్రెండ్స్? ఇగో చూపిస్తాను చూడండి. మా అత్తగారి ఇంట్లో ఇది చీకటిగా ఉంది, ఏది వెళ్తూ అదిగ్గా నా సామరంగా. ఓ నా కొడుకు సాంబారు, ఇది బిర్యానీ రైసా, ఇది వైట్ రైసు. నాటుకోడి పులుసు అది, నాటుకోడి పులుసు అది, పులుసు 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 ఎక్కడ ఇది చూపిద్దురా. ఇది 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 నాటుకోడి పులుసు. ఆహా అదిగ్గా ఇది నాటుకోడి పులుసు అనమాట. ఇదేంటిది? పాలు కాఫీకి. ఓకే చూసారుగా ఫ్రెండ్స్. ఇగో ఈయన మా సర్దుకుడు ఏడు పడ్డేది ఎల్తూరులో వచ్చి బయటకు వచ్చాక మా సర్దుకుడు అనమాట. బ్రహ్మ హాయ్ చెప్పు.
అత్తగారు అత్తగారు హాయ్ చెప్పండి. పాపం ఆమె కూలికి పోయేదన్నమాట. కూలికి పోయి కష్టపడి మమ్మల్ని అందరం కూడా ఏ రోజు కూడా మాకు లేదు అనకుండా ఎంటర్టైన్మెంట్ పెడుతూ ఉంటుంది ఏదో ఒక రకంగా. కళాగారు, ఇంకేంటి స్పెషల్ మన ఇంటికి పోయేటప్పుడు?
రేపు పొద్దున్నే.
ఈరోజు కర్మ కాబట్టి వెళ్ళకూడదని చెప్పి వెళ్ళలేదు. రేపు పొద్దున్నే అందరం కలిసి వెళ్తాము.
విజయవాడ జంపు.
జంపు జంపు.
మళ్ళీ ఎండాకాలం.
మళ్ళీ ఎండాకాలం వస్తాము, అప్పటిదాకా రాము ఫ్రెండ్స్.
సమ్మర్ సెలవులు. సమ్మర్ సెలవులకి.
సమ్మర్ సెలవులా?
యాసంగి సెలవులకి.
యాసంగ సెలవులు ఇంగ్లీష్లో, తెలుగులో అప్పుడు వస్తాము. ఓకేనా? Please support. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye, good night, tata tata. అందరికీ కుమేయండి నీ అమ్మ జీవితం ఎంజాయ్.